Hello friends, welcome back to our channel. ఇటీవల అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ ప్రాంతంలో ఉన్న ఓ శిఖరాన్ని అధిరోహించిన భారతీయ పర్వతారోహకుల బృందం దానికి బౌద్ధుల గురువు ఆరో దలైలామా పేరు పెట్టింది. అయితే ఈ చర్యలపై పొరుగు దేశం చైనా తీవ్రంగా స్పందించింది. తమ భూభాగంలోకి అక్రమంగా చొరబడ్డారని మండిపడింది. రక్షణ శాఖకు చెందిన దిరంగ్లోని National Institute of Mountaineering and Adventure Sports నిమాస్కు చెందిన 15 మంది సభ్యుల బృందం గత శనివారం తవాంగ్ ప్రాంతంలోని పర్వత శిఖరానికి చేరుకుంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ శిఖరానికి బౌద్ధుల గురువు ఆరో దలైలామా తవాంగ్లో జన్మించిన సంగ్ యాంగ్ గ్యాస్టో గౌరవార్థం ఆయన పేరును పెట్టింది. సంగ్ యాంగ్ గ్యాస్టో శిఖరం అనే పేరును ఖరారు చేసింది. అయితే దీనిపై చైనా అభ్యంతరం వ్యక్తం చేసింది. తమ భూభాగంలోని ఆ శిఖరానికి భారత్ చేరుకోవడమే కాకుండా పేరును పెట్టడం తమ సార్వభౌమాధికారానికి విఘాతం కలిగించడమని ఆరోపించింది. భారత సైన్యం అనేక సాహసయాత్రలు చేపట్టినప్పటికీ అరుణాచల్ ప్రదేశ్పై చైనా వాదనలను తిప్పికొట్టే లక్ష్యంతో చాలామంది వీటిని ద్వంద్వ ప్రయోజన ప్రయత్నాలుగా చూస్తారు. అరుణాచల్ను జాంగ్ నాన్ అనే పేరుతో చైనా పిలుస్తున్న విషయం తెలిసిందే. శిఖరానికి ఆరో దలైలామా పేరు పెట్టడం అనేది టిబెట్ స్వతంత్ర ఉనికిని గుర్తు చేస్తుంది. టిబెట్పై పట్టు కోసం చైనా చేస్తున్న ప్రయత్నాలకు ఇది ఒక రకంగా ఎదురుదెబ్బే. ఈ అంశంపై కేంద్ర రక్షణ శాఖ స్పందించింది. ఆరో దలైలామా పేరును ఎన్నుకోవడం అనేది ఆయన కాలానుగుణ జ్ఞానానికి నివాళి, అంతకు మించిన మోసా కమ్యూనిటీకి ఆయన చేసిన కృషికి నివాళి అని రక్షణ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. దీనిపై చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి లిన్ జియాన్ బీజింగ్లో మీడియాతో మాట్లాడుతూ మీరు ఏం ప్రస్తావించారో నాకు తెలియదని అన్నారు. జాంగ్నాన్ ప్రాంతం చైనా భూభాగం మన భూభాగంలోకి రావడం చట్టవిరుద్ధం. చైనా భూభాగాన్ని అరుణాచల్ ప్రదేశ్గా భారత్ వ్యవహరించడం చట్టవిరుద్ధమని నేను మరింత విస్తృతంగా చెప్పాలనుకుంటున్నాను. ఈ విషయంలో చైనా వైఖరి స్థిరంగా ఉందని స్పష్టం చేశారు. నిమాస్ డైరెక్టర్ కల్నల్ రణ్వీర్ సింగ్ జైస్వాల్ నేతృత్వంలోని పర్వతారోహకుల బృందం 6383 మీటర్ల ఎత్తులో ఉండే శిఖరానికి 15 రోజుల్లో చేరుకుంది. తవాంగ్ ప్రాంతంలో అత్యంత క్లిష్టమైన సవాళ్లతో కూడిన పర్వత శిఖరాల్లో ఇది కూడా ఒకటి. ఇదివరకే భారత్ తన శాశ్వత నివాసమని, ఇది సరైన ప్రదేశమని ప్రముఖ బౌద్ధ మత గురువు దలైలామా ప్రకటించారు. తాను చైనాకు వెళ్లబోనని, భారత్లోనే ఉంటానని ఆయన తెలిపారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రాలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల భారత్ చైనాల మధ్య జరిగిన తవాంగ్ ఘర్షణ గురించి అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. ఇప్పుడు విషయాలు సాధారణంగా చెప్పాలంటే యూరోప్, ఆఫ్రికాతో ఆసియాలో కూడా పరిస్థితులు మెరుగుపడుతున్నాయి అనుకుంటున్నానని దలైలామా అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.